అమ్మో బాగా చేశారు డ్యాన్స్ అతను. ఉత్తరాంధ్రలో న్యాచురల్గా వస్తుంది డ్యాన్స్ పాట కదా.
వెయ్యాలా లో సాప వెయ్యాలో రల్లుడా పరుపు వెయ్యాలో అల్లుడా పిల్లని పంపాలో రల్లుడా నేనే రావాలా, కదిలికి పిల్లని పంపాలో రల్లుడా నేనే రావాలా. ఆ ఆ.
మిషన్ 2020 దీంతో అత్త అల్లుడు అనే సాంగ్ చూశాను, చాలా బాగుంది. శ్రీ గారు డాన్స్ చేశారు, షకలక శంకర్ గారు డాన్స్ చాలా బాగా చేశారు. అసలు అంత బాగా చేస్తాడు అనుకోలేదు నేను. డాన్స్ మాస్టర్ బాగా కంపోజ్ చేశారు, మ్యూజిక్ చాలా బాగుంది.
మన డైరెక్టర్ గారు కాన్సెప్టే బాగుంది అసలు. ఈ పాట ఏంటంటే డెఫినెట్గా హిట్ అయ్యేటట్టుంది. ఇంకోటి ఈయన ఫేమస్ లిరిక్ రైటర్, సింగర్. ఇంతకుముందు 2 సినిమాల్లో పలాసలో, అలా వైకుంఠపురంలో 2 సాంగ్స్ సూపర్ హిట్ అయినాయి. ఇది మూడో సాంగ్. హ్యాట్రిక్ కొడతారని అనుకుంటున్నా. నాకైతే నచ్చింది, డెఫినెట్గా నచ్చింది. ఫస్ట్ రెండింటికంటే ఇంకా బాగుంది పాట.
Thank you.
All the best. Cinema super hit అవ్వాలని, పాట పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నా.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఒకటి ఏంటంటే, నేను ఆర్జీవి గారి సినిమా చేస్తున్నప్పుడు నీకు యాక్టింగ్ వచ్చా అని అడిగారు. అంటే ఎలా చేస్తున్నావు అన్నారు. ఫస్ట్ షాట్ అయిన తర్వాత నేను తెలుసో తెలియకో యాక్టింగ్ నేర్చుకున్నానంటే దానికి కారణం తేజ గారు. ఎందుకంటే నాకు ఆయన ఎప్పుడు క్లాసులు ఇవ్వలేదు. హీరోయిన్కి హీరోకి క్లాసులు చెప్తే నన్ను తీసుకెళ్ళేవాళ్ళు వాళ్ళ దగ్గరికి. ఈయన చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత నేను చెప్పేదాన్ని వాళ్ళకి. అలాగే నేను యాక్టింగ్ నేర్చుకున్నాను. అలాగే డాన్స్ కూడా మా ఇద్దరికి చాలాసార్లు అయ్యి సినిమా కూడా చేయలేదు ఆయనతోటి. లాస్ట్ ప్రీవియస్ మూవీ నా కెరియర్ ఆడిషన్తో స్టార్ట్ అయింది తేజ గారి దగ్గర అండి. అందుకనే ఈ సాంగ్ ఈయనతోనే, because ఎందుకు చెప్తున్నానంటే ఇది థియేట్రికల్ ఫిలిం కదా, ఫస్ట్ నా లైఫ్లో రిలీజ్ అయ్యేదండి. దానికి ఫస్ట్ మెట్టు నాకు తేజ గారండి. నాకు తెలియనప్పుడు నా కెరీర్ స్టార్ట్ అయింది కూడా ఆయన దగ్గరే. So thank you so much for sir. అందుకే నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ఆయన అసలు ఎప్పుడూ ఎవరికి చేయలేదండి. అలాగే ఆర్పి పట్నాయక్ గారు, ఆయన చాలాసార్లు నన్ను కలిసారు ఎయిర్పోర్ట్లో కూడా. ఒకసారి చెప్పారు, గుర్తుందా సార్? అప్పుడు నేను డిజైనర్ని, యాక్ట్ చేస్తావా అని అడిగారు. మిషన్ 2020 చూసి అందరూ కొంచెం అందరికీ ఎంకరేజ్ చేయాలని నాలాంటి వాళ్ళకి, అలాగే ప్రొడ్యూసర్స్ ఈ కోవిడ్ టైంలో, ఈ పాండమిక్ టైంలో వాళ్ళు సినిమా తీయడం అనేది ఇప్పుడు ప్రొడ్యూసర్స్కి చాలా, డైరెక్టర్స్ అందరికీ ప్రొడ్యూసర్స్ ఇంపార్టెంట్. ఇంతకుముందు ఏది చేసినా కానీ ఇది ఇంపార్టెంట్ పీరియడ్. సో అన్న, thanks a lot and thank you so much.
ఆయన ఎలా చెప్తే అలా చేయడమే తప్ప ఇలా మాట్లాడి వీటి గురించి నాకు తెలియదండి. ఒకటైతే నాకు బాగా తెలుసు, ఈ మధ్యకాలంలో శ్రీకాకుళం నేపథ్యం మీద ఏదైనా మంచి పాట వచ్చిందంటే ఈ పాట అయితే 100% ఉత్తరాంధ్ర కానీ తెలుగు ప్రేక్షకులు ఎక్కడున్నా సరే అందరూ ఎంజాయ్ చేస్తారనేసి మాత్రం అనుకుంటున్నాను. ఇంత మంచి పాటని తీసిన ప్రొడ్యూసరు, ఈ cinema director, dance master Ganesh master, ఈ పాట పాడిన ప్రొడ్యూసర్ వాళ్ళ అమ్మాయి డాక్టర్ హరి, ఆవిడ అమెరికాలో ఉంటుంది. ఆవిడ అమెరికాలో ఉండి శ్రీకాకుళం పాట పాడిందంటే మామూలు విషయం కాదన్న. తర్వాత ఈ పాట పాడిన బాట సూరన్న గారు, రాసింది కూడా ఆయనే, మ్యూజిక్ డైరెక్టర్ షకీల్ గారు. ఈ అమ్మాయిని హీరోయిన్ అనాలా లేకపోతే ఇంకోటి డాన్ అనాలా అత్త అనాలా నాకేం అర్థం కావట్లేదు. ఈ అసలు రేపు పాట చూసిన తర్వాత ఈవిడ ఊపిన ఊపిడికి మాత్రం అందరూ ఊపుతారండి. అలా ఊపింది, ఇంకా మామూలుగా వేయలేదండి డ్యాన్సు. మోకాలు చెప్పలు కూడా పగల కొట్టుకుంది పాపం డ్యాన్స్లు వేసి వేసి. సో గణేష్ మాస్టర్ గారు మాత్రం అద్భుతంగా చేయించారు. ఇక నేనేంటనేది మీరు చూడండి, ఇంకా అంతకుమించి నేను చెప్పలేను. ముఖ్యంగా మా బాసు, మా గురువు, నిజంగా జీవితంలో ఎన్నోసార్లు ఆయన సినిమాలు చేద్దామని అనుకున్నాను, చేయలేదండి ఇప్పుడు దాకా. పాపం ఆయన కూడా ఈ మధ్యనే పాపం అసలు కుదరలేదులేండి, మాకు కాంబినేషన్ కుదరలేదు. సో ఆల్ the best అండి టీమ్కి, కంగ్రాచులేషన్స్ ఈ టీమ్కి. Thank you very much. Thank you.
Mission 2020 cinema mass సాంగ్ని తేజ గారి చేతుల మీదుగా రిలీజ్ చేసిన మిషన్ 2020 టీం అందరినీ అభినందిస్తున్నాను. మాస్ సాంగ్స్ అంటే మా ఇద్దరు కాంబినేషన్లో ఎంత పెద్ద హిట్లు వచ్చాయో చూశారు మీరు అందరూ. అలాంటి ఒక హిట్ అవ్వాలనే సంకల్పంతో ఈరోజు మాతో ఓపెన్ చేయించారు. డెఫినెట్గా ఆ పాట ఆ రేంజ్ సాంగ్ ఉంది. కాన్సెప్ట్ కానీ, పాడిన విధానం కానీ, కొరియోగ్రఫీ కానీ అన్నీ బాగున్నాయి. ఎస్పెషల్లీ మ్యూజిక్ మా షకీల్ తను చాలా బాగా ఇన్స్ట్రుమెంటేషన్ అంతా చాలా బాగుంది. నాకు తెలిసి ఇది కూడా one of the best super hit folk songs అవుతుంది అనుకుంటున్నా. ఈ పాట ఎంత పెద్ద హిట్ అవుతుందో అంతే పెద్ద హిట్ సినిమా అవ్వాలని కోరుకుంటున్నా. ఆల్ the best Shankar కానీ, శ్రీ కానీ, అలాగే అందరూ బాగా చేశారు పాటలు. మీరు చాలా బాగా పాడారు సార్, బాగా రాశారు కూడా. సురన్ గారు బాగా రాశారు, బాగా పాడారు. Keep it up. మీకు ఇంకా చాలా మంచి పాటలు వస్తాయి, మంచి సినిమాలు వస్తాయి. All the very best. ప్రొడ్యూసర్స్కి బాగా డబ్బులు చేసుకుని ఇంకా చాలా సినిమాలు చేయాలని కోరుకుంటున్నా. డైరెక్టర్ గారు all the very best, good luck. Master good luck, thank you.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక hit combination, hit music director, వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చినటువంటి హిట్స్ అందరికీ తెలిసినవే. ఇలాంటి హిట్ కాంబినేషన్ మధ్యన ఇవాళ నా సాంగ్ రిలీజ్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. And first of all song ఎంత బాగా కంపోజ్ చేసినా కూడా దానికి అన్ని పర్ఫెక్ట్గా కుదిరితేనే ఆ సాంగ్ మార్కెట్లో హిట్ అయ్యే అవకాశం, మార్కెట్లో రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది డెఫినెట్గా. సో అలాంటి గుడ్ సాంగ్ పిల్లర్స్గా నిలబడిన వాళ్ళు మన కొరియోగ్రాఫర్ గణేష్ మాస్టర్ గారు అండ్ షకలక శంకర్ గారు అండ్ శ్రీ రాపాక గారు, వీళ్ళందరూ ఒక మంచి కలర్ని సాంగ్కి ఇచ్చారు. సో ఇంత ఒక కాన్సెప్ట్ని ఒక పర్ఫెక్ట్గా డిజైన్ చేసిన మా డైరెక్టర్ కరణ్ బాబ్జీ గారికి, ఇలాంటి సాంగ్ చేసే అవకాశం నాకు ఇచ్చినటువంటి మా డైరెక్టర్కి నిజంగా thank you so much. ఆయనతో ఈ ప్రీవియస్ 3 ఫిల్మ్స్ నుంచి నేను ట్రావెల్ చేస్తున్నాను. నిజంగా మా ట్రావెల్ అనేది లైఫ్ లాంగ్ ఇలాంటి హిట్ కాంబినేషన్ లాగా మా ట్రావెల్ మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే సరే ఇవాళ మా సాంగ్ రిలీజ్ చేయడానికి వచ్చినటువంటి తేజ సార్కి అండ్ ఆర్పి సార్కి నిజంగా he's my favourite music director. Melody అంటే మా కాలేజ్ డేస్లో అంతా ఆయనే. ఇలాంటి కాంబినేషన్ మధ్య ఇవాళ సాంగ్ రిలీజ్ కూడా నాకు చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో నిజంగా ఈ సాంగ్ అందరూ చూసి ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
The great combination Teja గారు అండ్ పట్నాయక్ గారు. వాళ్ళు ఫోక్ సాంగ్స్ అన్ని మెగా హిట్. ఆ కాంబినేషన్లో ఆ ఫోక్ సాంగ్ కూడా రిలీజ్ చేయాలని ఆ ప్లానింగ్ తోటి సార్ని రాపాక ద్వారా రిక్వెస్ట్ చేయడం, ఆయన ఒప్పుకోవడం, ఈరోజు మా సాంగ్ లాంచ్ చేయడం, I very happy. Rapak గారు కానీ శకలక శంకర్ గారు కానీ ఇరక్కొట్టేశారు డ్యాన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా. బాట సువర్ణ గారికి ఇది మూడో సాంగు. ఫస్ట్ చిత్రాల సిరపడని అలవైకుంఠపురం, నెక్స్ట్ పలాసాలో నకిలీ చేదో సాంగ్ ఉంది. ఇప్పుడు ఇది గ్యారంటీగా మెగా హిట్ అవుద్ది, ఎందుకంటే ఈ కాంబినేషన్ సాంగ్స్ అన్నీ హిట్టే. అలాగే రాపాక్ గారు కూడా పాపం చాలా కష్టపడి చేశారు. Very very thank you. At the same time Shakalaka Shankar గారు కొత్తగా చూస్తారు డ్యాన్స్. ఆయన నాకు ఓ రాజకిరణ్ ఉంటాడు తమిళ్లో, ఆ బాడీ లాంగ్వేజ్ ఉంది ఆయన దగ్గర. నేటివిటీ సినిమా చేయాలని కోరుకుంటున్నాను. పైపెచ్చు పెద్ద డైరెక్టర్ గారు దగ్గర ఉన్నాడు ఆయన, ఆయన తెలుసుకుంటే పెద్ద పని ఏం కాదు.
ఒక బనీల్లో కానీ లుంగి పంచలో కానీ రాజకిరణ్ గారు చేసేవారు. ఆ బాడీ లాంగ్వేజ్ ఉంది, కరెక్ట్గా అలాంటి లైన్కి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అలాగే షకీల్ మ్యూజిక్ ఇది రెండో సినిమా మాకు బ్రహ్మాండంగా ఇస్తాడు. అలాగే అన్నయ్య మాస్టర్ గారు రెండు తక్కువ టైం బట్ బాగా చేశాడు ఆయన. అలాగే మా ప్రొడ్యూసర్ వెంకటేష్ గౌడానికి రాజు గారు కూడా మరి మరి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
నా పేరు గణేష్, డ్యాన్స్ మాస్టర్ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాకి ఛాన్స్ ఇచ్చిన డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి thanks చెప్తున్నాను. ఇంకా నాకు చాలా ఫేవరెట్ డైరెక్టర్ తేజ సార్ని ఎప్పటి నుంచో అనుకున్నాను, ఇప్పుడు కుదిరింది సార్ దగ్గర రావటం. సో నాకు దొరికారు ఇవాళ. సార్, మీ సినిమాలో ఒక సాంగ్ ఇవ్వండి సార్, నాకు చాలా ఇష్టం. సో ఆర్పి సార్ కూడా చాలా ఇష్టం. చాలా సాంగ్స్ వింటూ వింటూ అసలు అప్పట్లో చిత్రం సినిమా నుంచి అన్నీ విన్నాము. సో నాకు favourite director sir, one of the favourite director. So ఇందులో మెయిన్గా శ్రీ గారు చేశారు. సాంగ్ అదిరిపోయింది. అత్త అల్లుడు అనే సాంగ్ అండి దీంట్లో మిషన్ 2020లో. సో షకలక శంకర్ సార్ కూడా చాలా బాగా చేశారు. ఇద్దరు బాగా ఒక 4 డేస్ కష్టపడి ఈ సాంగ్ చేశారు. నాకు తెలిసి ఇది ఖచ్చితంగా దుమ్ము లేపుతుంది, మీకు బాగా నచ్చుతుంది కూడా. సో ఇంకా లిరిక్ రైటర్ సార్ బాగా రాశారు అని 2 సాంగ్స్ ఆల్రెడీ హిట్, అల వైకుంఠపురం అండ్ పలాసలో నక్లెస్ గొలుసు సాంగ్. సో వన్స్ అగైన్ ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి thank you sir, thank you very much, thank you sir. And special Shakeel sir music చాలా బాగా చేశారు. ఆ పాట పాతదైనా కూడా ఇప్పుడు దానిలా కొంచెం మార్చి చాలా బాగా చేశారు. అదిరిపోయింది పాట. మీరందరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు ఈ పాటని. Thank you, thank you very much.
ఈ పాట పైన మా అబ్బాయి షకలక శంకరు, మా చెల్లి శ్రీ చాలా అద్భుతమైన డాన్స్ చేసి, అంటే నాకు నా బడ్జెట్ ప్రకారంగానే యాక్చువల్గా ఏంటంటే 3-4 రోజులు చేయాలని చెప్పారు. నేను ఏం చేస్తావో తెలియదు మాస్టర్, నాకు 2 డేస్లో కంప్లీట్ అయిపోవాలి అని చెప్తే నాకు బాగా కోఆపరేట్ చేసినటువంటి అందరికీ కూడా మనసారా అభినందిస్తూ, మా కోఆపరేటివ్ రాజు గారు కూడా దగ్గరుండి అన్నీ చూసుకొని చాలా అద్భుతమైన సాంగ్, ఒక చాలా కాలం తర్వాత ఒక మంచి ఫోక్ సాంగ్ని సమాజానికి అందించడంలో మేము భాగమైనాం అనుకుంటాము. అయితే లీడర్ సినిమా చూసినప్పుడు తేజ గారితో నిజంగా ఇట్లా ఇంత కంటెంట్, ఇంత అద్భుతమైన కంటెంట్, అంటే ప్రజెంట్ జరుగుతున్న బర్నింగ్ ఇష్యూని ఒక అద్భుతంగా చూపించారంటే డైరెక్షన్ చాలామంది చేస్తారు. రాలేగాది సినిమా చూసినప్పుడు అంటే దాంట్లో అన్ని భావాలు కూడా అంటే మనసుకి ఎక్కే విధంగా ఆ సినిమా చూసినప్పుడు నిజంగానే అనుకున్నా, నిజంగా తేజ గారితో సినిమా తీయాలని చెప్పేసి. నేను ప్రొడ్యూసర్ కౌన్సిల్లో పోయినప్పుడు నేను మాట్లాడినా, అంటే కొన్ని విషయాలపైన మాట్లాడినప్పుడు చౌదరి గారు, తేజ గారు ఒక ముగ్గురు నలుగురు ఉన్నాను అనుకుంటా. అయితే ఆ రోజున తేజ గారితో ఆ సినిమా చూసిన తర్వాత నిజంగా ఒక సినిమా చేయాలి ఆయనతోటి, ఇంత టేస్ట్ ఆయనతోటి చాలా మాటలు వింటూ ఉంటాం. అంటే తేజ గారు సెట్లో వినకపోతే చెంపాలు వలగొడతాడు, అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు అని చెప్పేసి. అయితే అదృష్టం కొద్దీ నా సినిమా పాటను ఆయన రిలీజ్ చేయడం అనేది నిజంగా sir thank you very much Teja గారు, RP Patnaik గారు, thank you sir, thank you very much. ఈ సాంగ్ చాలా అద్భుతంగా రావాలని చెప్పి ప్రేక్షకులందరూ ఆదరిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
అందరికీ నమస్కారాలండి. ఈ సాంగు మన డైరెక్టర్ గారు తేజ గారు, అలాగే ఆర్పి పట్నాయక్ గారు ఈ సాంగ్ రిలీజ్ చేయటం మా అదృష్టం. ఎందుకంటే వారి కాంబినేషన్లో వచ్చిన సాంగ్స్ అందరికీ తెలుసు ఎట్లా ఉంటాయి ఏంటనేది. వారి చేతుల మీద రావటం, మేము ఇలా రిలీజ్ చేయించుకోవడం మరొకసారి చెప్పుకుంటున్నాను, చాలా ఇదని చెప్పి. అట్లా ఈ సాంగ్ బాడ సూరన్ గారు రాశారు. దానికి మన మ్యూజిక్ డైరెక్టర్ షకీల్ గారు అద్భుతమైన మ్యూజిక్ అందించి సాంగ్ తయారు చేశారు. దానికి ఈ శ్రీరాపాక మన షకలక శంకర్ గారు అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చూపించి సాంగ్ చూస్తే ఆహా ఈ మధ్యకాలం చాలా అద్భుతమైన సాంగ్ చూసేవారు అనిపించే పొజిషన్లో ఇద్దరు కూడా చాలా బాగా చేశారు. ఈ సాంగ్ చాలా బాగా వచ్చింది. మీరు అందరూ చూసి మిషన్ 2020 సినిమా ఉండేది. దీంట్లో ఫస్ట్ సాంగ్ ఆల్రెడీ రిలీజ్ చేస్తున్నాం, ఇది సెకండ్ సాంగ్. ఇది చాలా బాగా వచ్చింది. అందరూ చూసి మంచి సినిమా తీశారు, మంచి సాంగ్స్ దీంట్లో ఉన్నాయనిపించుకునే పొజిషన్లో ఉంటుంది. Thank you sir.
ఇక్కడ పెద్దలైన పట్నాయక్ గారు అంటే నేను చిన్నప్పుడు పెట్టి ఆయన పాటలు అంటే నాకు చాలా ఇష్టం. నేను 15 సంవత్సరాల వయసు నుండి జ్ఞానపదం అంటే నా ప్రాణంగా ప్రేమిస్తాను. నేను ఏ రోజుకైనా ఈ జ్ఞానపదంతోనే నేను మరణించాలని నేను కోరుకుంటాను. అలాంటివన్నీ ఇలాంటి పాటలు 350 పాటలు పాడతాను నేను జ్ఞానపదమే. నాకు చదువు అంటే సంతకం అంటూ నాకు రాదు. ఏ పాట అయినా మైండ్లో కంటెస్ట్ చేస్తాను. 24 గంటలు ఆ పాట నాది అనిపించుకుంటాను. నేను చేసిన పాటలు ఇప్పుడు ఎన్నో జిల్లాలలో ఎంతోమంది పాడుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే ఒక సంవత్సరం క్రితంలోన అలా వైకుంఠపురంలో ఒక పెద్ద ఆయన రాశారు, బల్లా విజయ్ కుమారు. ఆ పాట చిత్రాల సెరపడు అనే పాట నేనే పాడాను. మధ్యకాలంలో పలాస సినిమాలో నా పాటని కొంతమంది పాడారు, బాగా హిట్టయింది అది కూడాను. అలాగే నాకు ఎన్నో పాటలు తెలిస్తే మా సకల శంకర్ గారు పాడమన్నారు కదా. ఒలి ఎంత పని చేసావు ఒలి జిల్లికి రేకులు చిన్నదానా, నీ బాధ పడలేను ఒలి బొమ్మ వెళ్ళిపోతానే. ఎంత పని చేసావు ఒలి జిల్లికి రేకులు చిన్నదానా, నీ బాధ పడలేను ఒలి బొమ్మ వెళ్ళిపోతానే. నాది నాకిచ్చి ఓలి నాది నాకిచ్చియే, ఎంత పని చేసావు ఓలి గిరగిర కళ్ళు చిన్నదానా, నాది నాకిచ్చి ఓలి నాది నాకిచ్చియే, ఎంత పని చేసావు ఓలి గిరగిర కళ్ళు చిన్నదానా. ఒలు సొంత మగుడికి సోడాకాయి పై మగుడుకు పమిడికాయి, సొంత మగుడికి సోడాకాయి పై మగుడుకు పమిడికాయి, అత్తాలెత్తలు వచ్చేనాడికి 50 రూపాయలు బీరుకాయే, ఎంత పని చేసావు హోలి జిల్లికి రేకులు చిన్నదానా, నీ బాధ పడలేను హోలి బొమ్మ వెళ్ళిపోతానే. ఇలాంటి పాటలు ఎన్నో పాడతానండి. ఓరల్లుడా రాక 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 వచ్చావు కానీ ఇన్నాళ్ళకు వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎప్పుడు వచ్చావు నాయన? ఓ అత్త నా ఊరి పేరు చెప్పమన్నావా? చత్రాపురం, బరంపురం, ఇచ్చాపురం, కంచిలి, సోంపెంట, పలాస, మందస, పాలకొండ, ఒడ్డులేని పందిలా పరిగెట్టుకుని వెళ్ళిపోచ్చాను. సరిగా నల్లుడు ఇన్నాళ్ళకు వచ్చావు, బాగున్నావేట్రా? ఆ ఏం బాగత్త, నీ కంటి చూపు నా కర్ర సోకు నాలుగు బాగేనా? సరిగా నల్లుడు మాటలు మాత్రం బాగా వేస్తావు కానీ ఇంటి దగ్గర లెక్కలో గిక్కలో అన్నీ బాగున్నాయేట్రా? ఓ అత్తో లెక్కంటే గుర్తొచ్చింది, సొక్కా మీద ఒక సొక్కా, రూపాయి పావులు లెక్క, ఇంటికెళ్తే ఇంత బొక్క, వెనకత్తలు వస్తే కుక్క, నీతోటి ఏడు చెప్పనే తొక్క. సరిగా అల్లుడు సంతోషించాను కానీ ఇన్నాళ్ళకు వచ్చావు, చెప్తాను ఇంద్ర అల్లుడు. అల్లుడా గారిలండాలో రలుడా బూరిలండాల, నీకు గారిలండాలో రలుడా బూరిలండాల, ఉలత్త బూర్లైతే ఉలత బూర్లైతే ఉలత బూర్లైతే బులబులమంటే గారిలండతో నా మీద ఎంత ప్రేమత, బూర్లైతే బులబులమంటే గారిలండతో నా మీద ఎంత ప్రేమత. సరిగిన అల్లుడు గారెలతో తినడానికి ఏముండమంటావురా ఓలత్త, నీ చేతితో పురుగుల మందైనా ఇంటినైనా ఎలకల మందైనా ఇసమిచ్చినా సరే నాకు అమృతంలాగే ఉంటుంది. సరిగిన అల్లుడు గారెలతో తినడానికి అల్లుడా కోడిని కొయ్యాలా రల్లుడా మేకని కొయ్యాలా, నీకు కోడిని కొయ్యాలా రల్లుడా మేకని కొయ్యాలా, ఉలత్త మేకైతే ఉలత్త మేకైతే ఉలత్త మేకైతే ఏమంటది కోడే కొయ్యత్తో నా మీద ఎంత ప్రేమత, మేకైతే మేహమంటది కోడే కొయ్యత్తో నా మీద ఎంత ప్రేమత.
Please subscribe to CM Telugu News.
Please subscribe CM Telugu News.
Please subscribe to CM Telugu News.
Please subscribe CM Telugu News.
Please subscribe CM Telugu News channel.
Please subscribe CM Telugu News. ఈ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe CM Telugu.
Please subscribe to CM TV.
Please subscribe CM Telugu News channel.
CM Telugu News ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
నేను మీ Saptagiri. Please subscribe CM Telugu News channel.
Please subscribe CM Telugu News.
Please subscribe CM Telugu News. Thank you.
Please subscribe CM Telugu News.